ప్రతిరోజు దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తాము అవకాశం ఉన్నప్పుడల్లా దేవుని మందిరానికి మనం వెళ్తూ ఉంటాము బట్ హూ ఇస్ ఆర్ గా క్వాలిటీస్ మన దేవుడు ఎలాంటి వాడు ఆయన యొక్క గుణ లక్షణాలు ఏంటి ఆ విషయాలు మనం ఎప్పుడైతే స్పష్టంగా తెలుసుకుంటామో మన జీవితాలలో దేవుని విశ్వాసముతో ఆయన ఎందుకు గొప్ప నమ్మికతో మనం ఆధారపడడానికి అవకాశం ఉంటుంది ఈ రాత్రి కాల సమయంలో యోపు గ్రంథంలో నుండి మూడు ప్రాముఖ్యమైన అంశాలు మీ జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను యోబు గ్రంథము పాతని బంధన గ్రంథంలో యోబు అనే భక్తుని యొక్క జీవిత చరిత్ర అందులో కనబడుతుంది యోబు అతని స్నేహితులు వారు పలికిన మాటలు మనకు కనబడతాయి పరీక్షించినప్పుడు పరీక్షించబడినప్పుడు యోబు భక్తుడు ఏ విధంగా శుద్ధ సువర్ణము వలె విశ్వాసములో ఆయన ఎదిగాడో ఫలించాడో దేవుని ఎందు అచంచలమైన విశ్వాసాన్ని శ్రమలలో కూడా ఎలా కనుపరిచి ఆయనది నిజమైన విశ్వాసం అని నిజమైన భక్తని ఆశీర్వదించినప్పుడు దేవుని ఎలా స్థుతించాడో ఆశీర్వాదాలన్నీ కోల్పోయినప్పుడు కష్టాలన్నీ ఒక్కసారి వచ్చి మీద పడినప్పుడు కూడా యోబు తన అచంచలమైన విశ్వాసాన్ని భక్తిని దేవుని అట్లా కనుపరిచి మనందరికి ఒక మాదిరిగా ఒక ఇన్స్పిరేషన్ గా ఉన్నాడు దేని దేని విషయంలో అంటే శ్రమలు వచ్చినప్పుడు కూడా దేవుని మన మనం ఎలా నమ్మాలో దేవునిపై ఎలా విశ్వాసం ఉంచాలో యోగు గ్రంథంలో నుండి ముప్పై నాలుగవ అధ్యాయంలో ఒక వచనం మనం చదువుకుందాం ఆ ఒకే ఒక వచనంలో దేవుని యొక్క రెండు ప్రాముఖ్యమైన గుణ లక్షణాలు డివైన్ అట్రిబ్యూట్స్ అండ్ క్వాలిటీస్ యోపు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదవ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం విజ్ఞానము గల మనుష్యులారా నా మాట ఆలకించుడి దేవుడు అన్యాయము చేయుట అసంభవము సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము దేవునికి సమస్తం సాధ్యం మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం ఎప్పుడు పాడుతూ ఉంటాం కూడా కదండి నీకు అసాధ్యమైంది ఏది లేదు సమస్తము సాధ్యమే నీకు నా దేవునికి అన్ని సాధ్యమని చాలా విశ్వాసంతో చాలా సంతోషంతో మనం పాడుతూ ఉంటాం కానీ దేవునికి కొన్ని విషయాలు అసాధ్యం అంట ఏంటి అసాధ్యాలు ఏవి ఆయన చేయలేడు అని ఆలోచన చేస్తే ఈ వచనంలో రెండు ప్రాముఖ్యమైన అంశాలు మనం మనకు కనబడుతున్నాయి మొట్టమొదటిది దేవుడు అన్యాయము చేయుట అసంభవం కొంతమందికి సడన్ గా జీవితంలో కొన్ని శ్రమలు వచ్చినప్పుడు ఈ మాట చాలా ఈజీగా బయటకు వచ్చేస్తాదండి చాలా క్యాజువల్ గా ఈ మాట మాట్లాడేస్తారు ఎలా అయితే ఒక బిజినెస్ లో ఇన్వెస్ట్ చేసి పార్ట్నర్స్ మీద నమ్మకం పెట్టుకుని ఆ పార్ట్నర్స్ ముంచేసినప్పుడు మోసం చేసినప్పుడు నాకు అన్యాయం చేశాడండి ఆ పార్ట్నర్ అని ఎలా చెప్తామో లేకపోతే ఎవరి దగ్గర చీటీ వేసినప్పుడు ఆ చీటీ వారు ఆ డబ్బులు ఇవ్వకుండా మోసం చేసి బోర్డు తిప్పి వెళ్లిపోయినప్పుడు పలానా సంస్థ మమ్మల్ని మోసం చేసిందండి పలానా చిట్ కంపెనీ మమ్మల్ని మోసం చేసిందండి పలానా వ్యక్తి దగ్గర చీటీ కట్టామండి వారు మోసం చేశారండి అని ఎంత ఈజీగా చెప్తామో లేకపోతే ఏదైనా నాణ్యమైన వస్తువు అనుకుని మనం మార్కెట్ లోకి వెళ్ళి కొనుక్కొని ఇంటికి తెచ్చుకున్న తర్వాత అది నెక్స్ట్ రోజే పాడైపోయి లేకపోతే అది డూప్లికేట్ ఐటమ్ అని లేకపోతే మనల్ని ఆ సెల్లర్ ఎవరైతే ఉన్నారో వాడు మనల్ని మోసగించాడని తెలుసుకున్నప్పుడు అంటాం అన్యాయం జరిగిందండి మోసగించబడ్డానండి అని ఎంత క్యాజువల్ గా మనం చెప్పేస్తామో చాలా మంది దేవుని గురించి కూడా ఇదే మాట చెప్తా ఉంటారండి కష్టం వచ్చినప్పుడు అంటారు దేవుడు నాకు అన్యాయం చేశాడు కానీ ఈ వచనంలో చాలా స్పష్టంగా వ్రాయబడిన మాట ఏంటంటే దేవుడు అన్యాయం చేయడం అసంభవము దేవుడు ఎవరికి ఎప్పుడు కూడా ఆయన అన్యాయము చేయడు ఒకవేళ ఆ మాటలు గతంలో నీవు పలికినట్లయితే ఆ మాటలు వెనక్కి తీసుకోవడం మంచిది ప్రవ్వా నేను తొందరపాటులో ఆ మాటలు చెప్పాను బాధలో ఆ మాటలు చెప్పాను నువ్వు అన్యాయం చేశావని ఒకవేళ మాట్లాడినట్లయితే వారు దేవుని సన్నిధిలో ఆ మాటలు వెనక్కి తీసుకోవాలి పరా బైబుల్ నెవర్ దట్ అగైన్ ఇంకెప్పుడు నేను ఆ మాట చెప్పను ఎందుకంటే నీవు అన్యాయం చేయట అసంభవం దేవుడు అన్యాయం చేయడం అసంభవం మరి దేవుడు అన్యాయం చేయకపోతే ఏం చేస్తాడు సో అన్యాయానికి ఆపోజిట్ ఏంటి అంటే న్యాయం కదండి దేవుడు అన్యాయం చేయడు కానీ దేవుడు మాత్రం న్యాయం చేస్తాడు హలే నాకు న్యాయంగా ఇది రావాలండి నాకు రాలేదంటే దేవుని మీద ఆధారపడు న్యాయంగా నీవేం పొందుకోవాలో నీ కష్టానికి తగిన ప్రతిఫలము లేకపోతే నీ ప్రయాసకు తగిన ఫలము లేకపోతే అన్యాయంగా నీ మీద ఎవరైనా కోర్టు కేసులు బనాయించారేమో చూడండి ఈ రోజుల్లో ఇవి చాలా ఎక్కువ అయిపోతున్నాయి అన్యాయంగా కోర్టు కేసులు ఆ వేసేసి సూట్ కేసులు ఇచ్చేసి లాయర్స్ తో మాట్లాడి న్యాయాన్ని అన్యాయంగా అన్యాయాన్ని న్యాయంగా మార్చేస్తున్న వారు తృప్తి వేస్తున్న వారు చాలా మంది సమాజంలో మనకు కనబడుతున్నారు ఒకవేళ నీ జీవితంలో అన్యాయానికి గురయ్యేవేమో మేబీ నీ ప్రాపర్టీ అన్యాయంగా ఎవరైనా లాక్కున్నారేమో నీవు చేయని నేరాన్ని నీ మీద అన్యాయంగా మోపి నిందితుడి వలె నిందితురాలి వలే నువ్వు ఒకవేళ ఆ నిందను నీవు చేయని నిందను నేరాన్ని అనుభవిస్తున్నావేమో ఈ రాత్రి కాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు ఏమనంటే మనుషులు అన్యాయం చేస్తారేమో కానీ నేను మాత్రం అన్యాయం చేయడము అసంభవం దేవుని యొక్క స్వభావం ఏంటి అని ఆలోచన చేస్తే కీర్తన గ్రంథము ఏడవ కీర్తన పదకొండవ వచనంలో ఈ మాట వ్రాయబడింది చూడండి ఏడవ కీర్తన పదకొండవ వచనంలో దేవుడు ఎటువంటి వాడో ఆయన తీర్చే తీర్పులు ఎలాంటివో మనం చూస్తాం న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చిన దేవుడు తీర్పు తీరుస్తాడంట కానీ అన్యాయంగా తీర్పు తీర్చడు న్యాయంగా తీర్పు తీర్చే దేవుడు మనందరికి తెలుసు న్యాయ దేవత అంటారు కదండి గాడెస్ ఆఫ్ లా ప్రతి కోర్టులో కూడా ఆ న్యాయ దేవత యొక్క స్టాచ్యూ పెట్టుంటారు ఆ న్యాయ దేవతకు ఇంట్రెస్టింగ్లీ కళ్ళకు గంతలు కట్టేసి ఉంటాయి ఒక వైట్ రిబ్బన్ ఏదో ఒకటి కట్టేసి ఉంటదండి న్యాయ దేవతకు అంటే అది దేనికి సింబాలిక్ అంటే దేనికి సూచనగా ఉందంటే న్యాయ దేవతకు కళ్ళు ఉండవు చెవులు మాత్రం ఉంటాయి రెండు చెవులు బాగుంటాయి చెవుల్లో ఇయర్ ప్లగ్స్ ఏమి ఉండవు సో ఏం వింటదో దాన్ని బట్టి న్యాయ దేవత లేకపోతే న్యాయవాదులు తీర్పు తీరుస్తారు బట్ వాళ్ళు వాస్తవాన్ని చూసి మాత్రం వాస్తవాన్ని గమనించి మాత్రం వారు న్యాయం తీరుస్తారని గ్యారంటీ లేదు కానీ నీవు నేను సేవిస్తున్న ఆరాధిస్తున్న దేవుడు ఆయన చూచుచున్న దేవుడు ఆయనకు పేరు ఎల్ రోయి అనే మాట మన దేవునికి పెట్టబడిన పేరు ఆయన చూస్తున్న దేవుడు అంత మాత్రమే కాదు ఆయన నీతి కలిగిన న్యాయాధిపతి ఆయన తీర్చే తీర్పులు కూడా న్యాయమైన తీర్పులు అని గుర్తించాలి లూకాసు వార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ఒక విధవరాలు మనకు కనబడుతుందండి యేసుక్రీస్తు ప్రభువు విసగకుండా ప్రార్థన చేయండి విసిగిపోవద్దు ప్రార్థన చేసేటప్పుడు విసుక్కోవద్దు కొన్నిసార్లు చూడండి ప్రార్థన చేస్తాం చాలా ఇంట్రెస్ట్ గా ప్రేయర్ చేస్తాం ఎవరి దగ్గరనే సాక్ష్యం విన్నాం అనుకోండి పలానా వారు ప్రార్థన చేశారంట దేవుడు జవాబు ఇచ్చారనగానే అబ్బా నేను కూడా ప్రార్థన చేయాలి నేను కూడా అడగాలి దేవుడు నా ప్రార్థన కూడా వింటాడు అని ఒక ఇన్స్పిరేషన్ వచ్చేసి ప్రార్థన చేసేస్తాం ప్రార్థన చేసిన తర్వాత జవాబు నెక్స్ట్ రోజు వచ్చేయాలనుకుంటాం లేకపోతే నెక్స్ట్ వీక్ లో రావాలనుకుంటాం నెక్స్ట్ మంత్ లో రావాలనుకుంటాం కానీ ప్రేయర్ కు ఆన్సర్ డిలే అయినప్పుడు మన యొక్క వైఖరి ఏంటంటే విసుక్కుంటాం ఇంకేం ప్రార్థన చేస్తాను ఇంకెంతకాలం ప్రార్థన చేస్తాను అసలు ఈ ప్రార్థనకి జవాబు వస్తుందో లేదో అని విసిగిపోతాము లేకపోతే అలసిపోతాము యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు విసుగకుండా ప్రార్థన చేయాలి అని తన ప్రజలకు తన శిష్యులకు తన చుట్టూ ఉన్న వారికి తెలియచేయడానికి ఆయన ఒక చక్కని ఉపమానాన్ని చెప్పినట్లుగా మనం గమనిస్తున్నాం చూడండి లూకాసు వార్త పద్దెనిమిదవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు చెప్పిన ఆ యొక్క ఉపమానము మనకు కనబడుతుంది లూక్ చాప్టర్ ఎయిటీన్ ఫ్రమ్ వారు విసుగక నిత్యము ప్రార్థన చేయచుండవల అనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను రెండవ వచనం దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టక ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను ఆ పట్టణములో ఒక ఉండెను ఆమె అతని యొక్కకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను కాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను తరువాత అతడు నేను దేవునికి భయపడకయు మనుషులను నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకునేను మరియు ప్రభు ఇట్ల నేను అన్యాయస్థుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకుని చుండగా వారికి న్యాయము తీర్చడా అసలే విధవరాలు దీనస్థితిలో ఉంది పేదరికంలో ఉంది కానీ ఆమె కేసు అన్యాయస్తుడైన న్యాయాధిపతి వద్దకు వెళ్ళింది అతనికి జాలి లేదు కనికరం లేదు దేవునికి భయపడడు మనుషులకు భయపడడు కానీ ఈమెలో ఉన్న పర్సిస్టెన్స్ ఈమెలో ఉన్న పట్టుదల ఏంటంటే మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి అతన్ని వెళ్లి విసిగిస్తుందంట అయ్యా నాకు న్యాయం ది అయ్యా నాకు న్యాయం ది అయ్యా నాకు న్యాయం తీచ్చంటే అతను విసిగిపోయి ఆమెకు న్యాయం తీర్చి పంపించేశాడు అన్యాయస్థుడైనప్పటికీ ఆమె పట్టుదలను బట్టి ఆమె యొక్క పర్సిస్టెన్స్ ని బట్టి అన్యాయస్థుడైన న్యాయాధిపతి ఆమెకి న్యాయం తీర్చి పంపించాడు దేవుడు అంటున్నాడు అన్యాయస్థుడైన న్యాయాధిపతి పదే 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 తన వద్దకు వచ్చి అడిగిన ఆ విధవరాలికి మేలు చేసినప్పుడు నేను నా ప్రజలు దివారాత్రములు నా సన్నిధిలో మొరపెట్టుకుంటే నేను మంచివాడను నేను న్యాయాధిపతిని నీతిగల దేవుడను నేను ఖచ్చితంగా నా ప్రజలకు న్యాయము తీరుస్తాను సో సర్వశక్తుడు అన్యాయము చేయుట అసంభవం మరి సర్వశక్తుడు ఏం చేస్తారు అని ఆలోచిస్తే సర్వశక్తుడు నీతితో న్యాయము తీర్చే దేవుడు నీకు అన్యాయం జరిగినట్లయితే నువ్వు దేవుని దగ్గరకు వెళ్ళు గో టు ద గాడ్ హు ఇస్ రైచెస్ జడ్జ్ ని కేసు దేవున్ సన్నిధిలో ప్రెసెంట్ చేయలేదు వాట్ ఈస్ హ్యాపనింగ్ టు మీ నాకు ఈ విషయంలో అన్యాయం జరుగుతుంది ఒకవేళ కుటుంబంలో నీకు అన్యాయం చేస్తున్నారేమో ప్రభా నాకు అన్యాయం జరుగుతుంది ఒకవేళ నీవు ఉన్న ఉద్యోగ స్థలంలో నీకు అన్యాయం జరుగుతుందేమో మేబీ ఈవెన్ ఇఫ్ యు ఆర్ ఎలిజిబుల్ ఫర్ ప్రమోషన్ నీ ఒకవేళ ప్రమోట్ అవ్వడానికి అర్హత అనుభవము పని కూడా చక్కగా చేస్తున్నప్పటికీ నిన్ను ప్రమోట్ చేయకుండా కావాలనే ప్రక్కన పెట్టేస్తున్నారేమో మేబీ నువ్వు అన్యాయాన్ని ఆ విషయంలో పొందుకుంటున్నావేమో లేకపోతే అన్యాయంగా నీకు ఒక దూర ప్రాంతానికి ఒక కఠినమైన స్థలానికి ట్రాన్స్ఫర్ వేసేసి నిన్ను ఇబ్బంది పెడుతున్నారేమో వాట్ ఎవర్ యువర్ కేస్ మై బి జస్ట్ ప్రెసెంటెడ్ బిఫోర్ గాడ్ హూ ఇస్ ద రైచెస్ ఎస్ జడ్జ్ నీతిగల న్యాయాధిపతి అయిన దేవుని ఎదుట నీ యొక్క సమస్యను తీసుకుని వెళ్ళు దేవుడు అన్యాయం చేయడం అసంభవం కానీ ఆయన న్యాయము తీర్చే దేవుడు రెండవ క్వాలిటీ ఏంటి నీవు నేను ఆరాధిస్తున్న ఉన్న రెండవ లక్షణం ఏంటి అని ఆలోచిస్తే యోగ గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనంలో సెకండ్ పార్ట్ రెండవ భాగంలో ఉంది చూడండి సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము హలెయ దేవుడు దుష్కార్యం ఎప్పుడు చేయ దుష్కార్యాలు ఎవరు చేస్తారండి దుష్టులైన మనుషులు చేస్తారు దుష్టుడైన అపవాది చేస్తాడు దుష్టుడైన అపవాది చేత ప్రేరేపించబడే వ్యక్తులు చేస్తారు బట్ సర్వశక్తుడు మాత్రం ఎప్పుడు దుష్కార్యము చేయడు ఇఫ్ యు ఆర్ ఎక్స్పీరియన్సింగ్ ఎనీ బ్యాడ్ సిచ్యువేషన్ ఇన్ యువర్ లైఫ్ నీ జీవితంలో దుష్టమైన వ్యక్తుల యొక్క ప్రభావం లేకపోతే దుష్టుడు ఏదైనా చెడ్డ కార్యాలు నీ జీవితంలో చేస్తున్నప్పుడు డోంట్ ఎవర్ డౌట్ దట్ గాడ్ హ్యాస్ సెంటెడ్ టు యూ దేవుడు చేశాడని మాత్రం ఎప్పుడు అనుమానించొద్దు ఎందుకంటే దేవుడు సర్వశక్తుడు దుష్కార్యము చేయడు మరి దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడు అని ఆలోచన చేస్తే ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో దేవుడు చేసే కార్యాలు ఎలాంటివో ఆ వాక్య భాగంలో మనం గమనించగలం చూడండి ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనం సర్వశక్తుడు చేసే కార్యాలు దేవుడు చేసే కార్యాలు ఆయన చేతుల నుండి వచ్చే పనులు ఎలాంటివో ఆ వచనంలో గమనించగలం నీ అందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరచిన మేలు ఎంతో గొప్ప దుష్కార్యం అంటే కీడండి కీడు అంటే సంథింగ్ బ్యాడ్ సంథింగ్ వర్స్ కానీ దేవుడు ఏం చేస్తాడంటే మేల్ అంట ఇంగ్లీష్ బైబిల్లో ఉంటది గాడ్ ఇస్ గుడ్ అండ్ హీ డస్ గుడ్ థింగ్స్ ఆయన మేలు చేసేవాడు ఆయన మంచి చేసేవాడు ఆయన మన జీవితంలో మనల్ని సంతోష పెట్టేవాడు మన సంతోషపరిచే కార్యాలు ఆయన చేసేవాడు తప్ప మనలను బాధించే పనులు లేకపోతే మనలను వేధించే పనులు ఏది కూడా దేవుడు మన జీవితంలో చేయడు సో సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవము ముప్పై నాలుగో కీర్తన ఎనిమిదో వచనంలో కూడా ఒక మాట వ్రాయబడుంది దేవుడు ఎలాంటి క్రియలు చేస్తాడు ఆయన యొక్క కార్యాలు ఏ విధంగా ఉంటాయంటే యహోవా ఉత్తముడు రుచి చూచి తెలుసుకొనుడి ఆయనను ఆశ్రయించినరుడు ధన్యుడు తెలుగు బైబిల్లో యహోవా ఉత్తముడు అనుంది ఇంగ్లీష్ బైబిల్లో ఉంటది ఓ టేస్ట్ అండ్ సీ దట్ ద లార్డ్ ఇస్ గుడ్ దేవుడు దుష్కార్యాలు చేయడు దుష్టుడు కాదా ఆయన దుష్టులు దుష్కార్యాలు చేస్తారు కదండి బ్యాడ్ పీపుల్ డూ బ్యాడ్ థింగ్స్ అపవాదికు ఉన్న పేరు ఏంటంటే దుష్టుడు అని ఎందుకంటే వాడు చేసే కార్యాలు దుష్ట కార్యాలు దుష్ట క్రియలు కానీ దేవుడు మంచివాడు ఉత్తముడు ఆయన ఉత్తమమైన పనులు చేస్తాడు ఆయన మేలు చేసే దేవుడు సో గాడ్ ఈస్ గుడ్ వెన్ యూ కమ్ టు టేస్ట్ అండ్ ఎక్స్పీరియన్స్ గుడ్నెస్ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన యొక్క మంచితనాన్ని నీవు ఖచ్చితంగా నీ జీవితంలో అనుభవిస్తావు యోపు గ్రంథంలో నుండి దేవుని యొక్క మరి యొక్క గుణ లక్షణం వన్ మో క్వాలిటీ మన దేవుని యొక్క శ్రేష్టమైన డివైన్ ఇంకొకటి మనం ధ్యానించుకొని ఈ షార్ట్ మెసేజ్ ను ముగించుకుందాం యోపు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయంలో పదమూడవ వచనంలో మాట వ్రాయబడింది చూడండి తన క్రియలలో దేని గురిచి ఆయన ప్రత్యుత్తరము ఇయ్యడు దేవుడు నరుల శక్తికి మించిన వాడు పోరాడుదువు హెలూ దేవుడు నరుల శక్తికి గాడ్స్ పవర్ ఇస్ బియాండ్ హ్యూమన్ పవర్ అండ్ హ్యూమన్ స్ట్రెంగ్ దేవుని మీద బాంబు వేసి దేవుని నాశనం చేయగలిగిన వాళ్ళు ఎవరు లేరండి రష్యా మనకు తెలుసు యుక్రెయిన్ దేశం మీద ఆల్మోస్ట్ కొన్ని నెలలుగా బాంబుల వర్షం కురిపించి ఆ యుక్రెయిన్ ప్రాంతం అంతటిని ఒక ఎడారి వలె మార్చేస్తున్నారు చాలా మంది మనుషులు చనిపోతున్నారు చాలా బిల్డింగ్స్ నాశనం అయిపోతున్నాయి వాళ్ళ పంటలు నాశనం అయిపోతున్నాయి ద పీపుల్ ఆర్ లిటరలీ స్ట్రగ్లింగ్ అండ్ సఫరింగ్ అండ్ డైంగ్ ఇప్పుడు దేవుని ఎదుట నిలబడి దేవునితో పోరాడి గెలవగలిగిన ఏ మనిషి కూడా ఈ ప్రపంచంలో లేడు కారణం ఏంటంటే దేవుని శక్తి నరుల శక్తికి మించినది ఆయన నరుల శక్తికి మించినవాడు ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే నీ శక్తికి మించిన పనులను చేయాలంటే దేవుడు నీతో ఉంటే నీ శక్తికి మించిన పనులు నీ బలమునకు మించిన పనులు నీ సామర్థ్యమునకు మించిన పనులు నీ ద్వారా దేవుడు జరిగించేవాడు హలే ఖచ్చితంగా చెప్పగలమండి ఆ వివాహం అయ్యి ఈ అక్టోబర్ కి పది సంవత్సరాలు అవుతుంది ఈ పది సంవత్సరాలలో దైవజన్లు నేను మరి మా కుటుంబం కట్టబడిన తర్వాత జాన్ వెస్లీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ క్రైస్ట్ వర్షిప్ సెంటర్ మనం జరిగించిన మీటింగ్స్ కానీ మన ద్వారా మరి దేవుడు జరిగిస్తున్న ఈ పరిచర్య ద్వారా దేవుడు జరిగిస్తున్న కార్యాలన్నీ కూడా ఖచ్చితంగా శక్తికి మించినవే నిజానికి దేవుడు ఆలోచన ఇచ్చినప్పుడు విజన్ ఇచ్చినప్పుడు లార్డ్ దిస్ ఇస్ టు బిగ్ ఈ పని చాలా గొప్పగా అనిపిస్తుంది ఆ శక్తికి మించినట్లు అనిపిస్తుంది అమ్మో మా వల్ల సాధ్యం అవుతుందా కుదురుతుందా ఇది ఇది అసలు అవకాశం ఉందా జరిగించటానికి అన్నప్పుడు దేవుడు జ్ఞాపకం చేసే మాట ఏంటంటే నా శక్తికి మించిందేది ఒకవేళ మీ శక్తికి మించిందా ఉండొచ్చు కానీ మీకు నేను శక్తి ఇచ్చి మిమ్మల్ని నేను బలపరిచి కార్యాలు జరిగిస్తాను నిజమే ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచ్చిన మనందరికి తెలిసిన వాక్య భాగమే నేను సర్వ శరీరులకు దేవుడను నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా నీ జీవితంలో ఒక సవాలు ఒక సమస్య వచ్చినప్పుడు దాని ఎదుట నిలబడి కృంగిపోతూ ఉన్నప్పుడు ఊహించుకోండి దేవుడు మీ ఎదుట నిలబడి ప్రశ్న అడుగుతున్నట్లు నేను సర్వశక్తి దేవుడను నాకు అసాధ్యమైంది ఏదైనా కలదా ఒకవేళ మీ ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారు ఐసీయూలో ఉన్నారు సీరియస్ కండిషన్ లో ఉన్నారు ఆ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎన్ని లక్షల ఖర్చైనా పర్వాలేదు మా వాళ్ళు క్షేమంగా ఇంటికి రావాలని హాస్పిటల్లో అనుకోండి ఆ హాస్పిటల్లో ఉన్న సుప్రసిద్ధ డాక్టర్ మంచి హ్యాండ్ ఈ డాక్టర్ ఏ సర్జరీ చేసిన సక్సెస్ అవుతుందండి ఈ డాక్టర్ చాలా మంచి ట్రీట్మెంట్ ఇస్తాడని అని పేరుగాంచిన డాక్టర్ మీ వచ్చి నిలబడి ఈ కేసు నేను టేకప్ చేస్తానమ్మా మీ వాళ్ళని నేను చూస్తాను వాళ్ళకి ఏం పర్వాలేదు దే విల్ బి ఆల్ రైట్ అంటే మీ ముఖంలో ఉన్న దిగులంతా నిరాశంతా పోతుంది ధైర్యం వస్తుంది ఎందుకంటే చేతనైన వ్యక్తి సామర్థ్యం కలిగిన వ్యక్తి సహాయపడగలిగిన వ్యక్తి వచ్చి మాట ఇచ్చాడు ఇక ధైర్యంగా ఉంటాను నీకు నాకు మాట ఇస్తుంది ఈ భూలోకంలో నాకు వైద్యుడో లేకపోతే ఒక బిజినెస్ మ్యాగ్నెటింగ్ ఇంక ఎవ్వరు కాదండి సర్వశక్తిమంతుడైన దేవుడు నిన్ను నన్ను రాత్రికాల సమయంలో ఒక ప్రశ్న అడుగుతున్నాడు ఆ ప్రశ్న ఏంటంటే నా బిడ్డ ఎందుకు దిగులు పడుతున్నావు ఎందుకు ఏడుస్తున్నావు ఎందుకు బాధపడుతున్నావ్ ఎందుకు స్ట్రగుల్ అయిపోతున్నావు నీ జీవితంలో నేను సర్వ శరీరకు నేను సర్వ శరీరులకు దేవుడను నాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా నాకు అసాధ్యమైన ఏది లేదు దేవునికి ఉన్న మూడవ లక్షణం ఏంటంటే ఆయన శక్తి నరుల శక్తికి మించినది హీఈస్ టూ పవర్ఫుల్ ఆయన్ని ఓవర్కమ్ చేయగలిగిన వాళ్ళు ఎవరు లేరు ఆయనతో పోరాడగలిగిన వారెవరు లేరు యాకోవు దేవునితో పెనుగులాడాడండి యాకోవు దేవునితో పెనుగులాడాడు దేవునితో ఫైట్ చేశాడు బ్లెస్సింగ్ కొరకు కానీ ప్రపంచంలో దేవునితో పోరాడగలిగిన వారు ఎవరు కూడా లేరు ఒకవేళ సాతాను శక్తులు నిన్ను శోధిస్తూ భయపెడుతూ నిన్ను నాశనం చేస్తానని కృంగదీస్తున్నాయేమో ఈ రాత్రి కాల సమయంలో గుర్తుపెట్టుకో ఏ అపవాది శక్తి కూడా దేవుని శక్తికి మించినది కానే కాదు దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహామును పేరు పెట్టి పిలిచినప్పుడు అబ్రహామును ఏర్పాటు చేసుకున్నప్పుడు నీ బంధువులను నీ స్వజనాన్ని విడిచిపెట్టి రా నేను చూపించే దేశానికి వెళ్ళు అన్నప్పుడు దేవుడు అబ్రహాము ఒక మాట జ్ఞాపకం చేశారు ఆది కాండము పదిహేడవ అధ్యాయము మొదటి వచనంలో ఆ మాట మనం చూస్తాం దేవుడు అబ్రహాముతో తన్ను గూర్చి తాను ఏం పరిచయం చేసుకుంటున్నారంటే జెనసిస్ చాప్టర్ సెవెంటీన్ Verse one Adi Kandam Padihedava Adhihayam Modhivati.